Welcome to Siti Daily News. Mancherial జిల్లా దండేపల్లి మండలంలో పది రోజుల క్రితం ఉపాధి హామీ కూలీలను తీసుకువెళ్తున్న టాటా మ్యాజిక్ ట్రాలీ బోల్తపడి మృతి చెందిన కుటుంబంతో పాటు గాయపడిన వారిని పరామర్శించి ఓదార్చిన డీసీసీ జిల్లా అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ప్రేమ్సాగర్ రావు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రమాదవశాత్తు జరిగిన ఈ సంఘటన చాలా బాధాకరమని, చికిత్స పొందుతున్న వారికి అది అలాగే మెరుగైన వారికి చికిత్స అందజేస్తామని, వారి కుటుంబాలకు భరోసా ఇస్తూ ఎల్లవేళలా ప్రజలకు మేము ఉన్నామని, ఏ కుటుంబానికి ఆపద వచ్చినా మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు ముందు ఉంటారని అన్నారు. తదనంతరం పదహారు మంది ఉపాధి హామీ కూలీలను డీసీసీ అధ్యక్షురాలు సురేఖమ్మ పరామర్శిస్తూ కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఒక్కొక్కరికి గాయపడిన వారికి పదివేల రూపాయల ఆర్థిక సహాయంతో పాటు ఇరవై ఐదు కిలోల బియ్యం, అలాగే చనిపోయిన మహిళా కుటుంబానికి ఇరవై వేల రూపాయలు అందజేస్తూ బాధిత కుటుంబాలకు అండగా ఉంటామని హామీనిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు జడ్పీటీసీ త్రిమూర్తి నాగరాణి, ఎంపీపీ గడ్డం శ్రీనివాస్, ఎంపీటీసీ ముత్యాల శ్రీనివాస్, సర్పంచులు, వార్డు సభ్యులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అమ్మ ఇటు ఇంకా ఎవరికేం కాదు. మీ బ్యాగ్ తీసుకో. ఆ బ్యాగ్ ఇవ్వండి. ఇన్ని రోజులు దవాఖాన నుండి ఇలాంటి ఇబ్బందులు పడుతున్నారన్న ఉద్దేశం కొద్దీ ప్రభుత్వంతో ఇచ్చేటువంటి ఆర్థిక సాయంతో సంబంధం లేకుండా గతంలో ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు ఎమ్మెల్యేగా ఉన్నా లేకున్నా, గెలిచినా ఓడినా నేను ఎప్పుడు ప్రజల మధ్యలోనే ఉంటా, ప్రజల కోసం కొట్లాడుతానే ఒక కేవలం ఒక ఉద్దేశం కొద్దీ ఆ రోజు పనిచేసి మీకు మాట ఇచ్చినటువంటి సందర్భంలో అదే మాట ప్రకారం ఈరోజు ప్రభుత్వం నుండి ఆర్థిక సాయం వస్తున్నప్పటికీ కూడా నా వ్యక్తిగతంగా నా నియోజకవర్గ ప్రజలకు, నా అక్క చెల్లెళ్లకు నేను సాయం అందించాలన్న ఏకైక ఉద్దేశం కొద్దీ ఈరోజు ప్రతి ఒక్కరైనటువంటి ప్రతి కుటుంబాన్ని పరామర్శించి మీ అందరికీ ఒక్కొక్క కుటుంబానికి పదివేల రూపాయల ఆర్థిక సాయంతో పాటు మరియు అదేవిధంగా మీ అందరికీ ఇప్పుడు ఉపాధి కోల్పోతున్నటువంటి సందర్భంలో కూడా మంచి బియ్యాన్ని కూడా అందించడం జరుగుతుంది. కాబట్టి మీకు ప్రభుత్వం నుండి వచ్చేటువంటి సహాయం కోసం కానీ, వ్యక్తిగతంగా ప్రేమ్ సాగర్ రావు గారు చేసే సహాయం కోసం కానీ ఎల్లవేళలా అందుబాటులో ఉంటాడని చెప్పేసి ఎవరు కూడా మీరు అధైర్యపడకండి. మీ కుటుంబాలను ఆదుకునే పూర్తి బాధ్యత మన సురేఖమ్మ గారు, ప్రేమ్ సాగర్ రావు గారు తీసుకుంటారు. ఎల్లవేళలా అందుబాటులో ఉంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి మీరు మా సేవలను గుర్తించినందుకు ఈ విధంగా ఆ రోజు గుర్తించి ప్రేమ్ సాగర్ రావు గారిని ఎమ్మెల్యే గెలిపించినప్పుడు ఆ రోజు సంతోషపడ్డాడు. ఈరోజు నేను ఈ నియోజకవర్గ ప్రజలకు ఎల్లవేళలా నేను రుణపడి ఉంటానని చెప్పేసి సంతోషాన్ని వ్యక్తపరుస్తూ, అదేవిధంగా ఎలక్షన్లతోటి ఓట్లతోటి సంబంధం లేకుండా ఇళ్ల వేళలా ప్రేమ్ సాగర్ రావు గారు అందుబాటులో ఉంటుండు కాబట్టి దండేపల్లి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ ప్రజల పక్షాన మేము ప్రేమ్ సాగర్ రావు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కూడా తెలుపుకుంటున్నాం అని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఉపాధి హామీ పనులకెళ్ళి తిరిగి వస్తున్నప్పుడు మీరందరూ కూడా గాయపడడం జరిగింది. ప్రేమ్ సాగర్రావు గారు తనే స్వయంగా రావాలి అని అనుకున్నారు. సార్కి క్లా కాలికి దెబ్బ తాకి లెగ్మెంట్ టేర్ అంటే నడవలేని స్థితిలో ఉన్నారు. అందుకని చెప్పేసి నేను రావడం జరిగింది. అమ్మ, ఎలక్షన్స్కి ముందు ప్రతి మీటింగ్లో కూడా ప్రేమ్ సాగర్రావు గారు చెప్పిండ్రు, మీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఒక అన్నలాగా నేను మిమ్మల్ని ఆదుకుంటా అని చెప్పేసి ప్రతిసారి చెప్పిండ్రు. అందుకే ఎలక్షన్లో గెలిచినామా లేదా, అధికారంలో ఉన్నామా లేదా అని చూడకుండా గత దాదాపుగా పది సంవత్సరాల నుండి మనం ఇక్కడ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు అనేటివి చేస్తున్నాం. ఇవాళ ప్రేమ్ సాగర్రావు గారు అంటే ఏదైతే ప్రభుత్వం నుండి వస్తుందో ఆ ఆర్థిక సహాయం కూడా మీ అందరి కోసం తీసుకొని రావాలి అని చెప్పి దానికోసం ప్రయత్నం చేస్తున్నారు. అయితే మీరు అందరు కూడా పనులకెళ్ళి రోజు కూలీలకెళ్ళి ఇల్లు గడుపుకునే వాళ్ళు పోషించుకుంటున్నారు కాబట్టి మీకు ఇబ్బంది.